హలో అండి, welcome back to our channel colours of life. Colours of life. ఇక ఈ రోజు అయితే మనం Kothapet White House new shopping complex ఉన్నటువంటి విఎం సిల్క్స్లో అయితే ఉన్నాము. ఆషాఢం వచ్చేస్తుంది కదా, మంచి ఆఫర్స్తో మంచి శారీస్ అయితే ప్లాన్ చేశారండి. అన్నీ కూడా పార్టీ వేర్ చీరలు అనమాట. బనారసి ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి. అండ్ ఫెస్టివల్స్కి చాలా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయి. సో కలెక్షన్ ఎలా ఉంది, ఆఫర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ మేడం, ఇవాళ మనం చాలా మనకి బ్యూటిఫుల్ మనకు డిజైనర్ పీసెస్ అన్ని కూడా సెలెక్టెడ్ మనకి సింగిల్ సింగిల్స్ ఉన్న పీసెస్ అన్ని ఆషాఢంలో వచ్చేసి మనకి ఫ్లాట్ 30 మనకి 40% మీద డిస్కౌంట్ వచ్చేసి మనకి మంచి ఆఫర్లో ఉన్నాయి.
హాయ్ అండి.
ఎనీ సారీ ఇప్పుడు చూపించాయి 1000 1500 మనకి రేంజ్లోనే చూపిస్తున్నాను మేడం. కలర్స్ అయితే మనకి చాలా బ్యూటిఫుల్గా మనకి చాలా బాగుంటాయి.
సో విన్నారు కదా, ఈ అంటే టూ ప్రైజెస్ అండి. 1000 రూపీస్లో కొన్ని శారీస్ వచ్చాయి, 1500లో కొన్ని శారీస్ వచ్చాయి అనమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూస్తూ ఇంకా డీటెయిల్స్ అన్ని కూడా మాట్లాడుకుందాం.
ఫస్ట్ మనకి శారీ చూడండి మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
మనకి కలర్ కాంబినేషన్ పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా మంచి రెడ్ కలర్ బార్డర్ అనేది బ్యూటిఫుల్ గా గ్యాప్ బార్డర్ స్టైల్ హైలైట్ చేసుకుని శారీ మనకు మిడిల్ లో మొత్తం కూడా కంప్లీట్ మనకి మేడం ఒక డైమండ్ మనకి స్టైల్ డిజైన్ అనేది బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం శారీ మొత్తం కూడా. అండ్ సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా చూసుకున్నాం మనకి చాలా బాగుందండి.
ఓకే, green and red.
కలర్ కాంబినేషన్ మంచి bottle green red combination madam. పళ్ళు కూడా మనకి రిచ్ మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో హైలైట్ అయిపోతుంది మేడం.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. గోల్డ్ 1000 రూపీస్ మాత్రమే మేడం, అడిషనల్ మేడం.
ఇది ఇప్పుడు ప్రైస్ అంటే ఎంత? 1000 రూపీస్లో. షిప్పింగ్ అయితే అడిషనల్ కదా, పే చేయాలి.
మనకు డిజైన్స్ కూడా చాలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ స్టైల్లో ఉంటుంది మేడం. దాంట్లోనే మరొక డిజైన్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్ వెయిట్ మేడం. మన గిఫ్ట్ పర్పస్ కానివ్వండి ఇట్లా మనకి చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా తీసుకున్న మనకు ఒక ఇక్కత్ మనకి స్టైల్ మనకి బోర్డర్ అనేది బ్యూటిఫుల్ వీవింగ్ మేడం.
వీవింగ్, అదంతా వీవింగ్ అండి.
సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి చాలా బాగుంటుంది. పైన మనకి బోర్డర్ కూడా తీసుకున్న మనకి మంచి పింక్ కలర్ బోర్డర్ తో హైలైట్ చేసుకున్నాం.
చిన్న బార్డర్, పళ్ళు
పళ్ళు వచ్చేసి మనకి షార్ట్, బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్ట్ మేడం.
ఇది 1000 రూపీస్లో వచ్చే డిజైన్స్.
1000 రూపీస్ మాత్రమే మేడం. దీంట్లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది మేడం, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి.
కొన్నిట్లో ఉండొచ్చు అనుకుంటా, కొన్ని అయితే సింగిలే.
అవును మేడం, సింగిల్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ తో బ్యూటిఫుల్ గా ఇక్క స్టైల్ హైలైట్ చేసుకున్నాం.
బార్డర్
అండ్ మనకు నెక్స్ట్ మనకు వెరైటీ కూడా చూసుకుని మనకి ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్.
అంటే క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంది, కాకపోతే ఈ డిజైన్ హెవీగా వచ్చింది, గ్రాండ్ ఉందండి అసలు చీర.
అవును మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది. హెవీ ఆల్ ఓవర్ డిజైనింగ్ అండి. మనకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం మేడం.
బ్రొకేడ్, ఫుల్ బ్రొకేడ్ సూపర్ ఉందండి.
అవును మేడం, ఇది కూడా 1000 రూపీస్ మాత్రం మనం.
పళ్ళు 1000లో అంటే అసలు
అవును మేడం, ఇందులో వచ్చేసి మరొక కలర్ కూడా ఉంది మేడం, చాలా బాగుంది చూడండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో.
గ్రీన్ అండ్
ఇది కూడా మనకి
బాగుంది చూడండి రెండు.
Traditional colour combination madam. ఇప్పుడు ఏంటంటే మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి, మనకు గిఫ్ట్ మనకు పెట్టుబడులు మనకి డైలీ అమ్మవారి కోసమైనా.
అమ్మవారి కోసమైనా అట్లా ఏదైనా తీసుకోవచ్చు.
అవును మేడం, ఇప్పుడు చాలా బాగుంటుంది.
ఫుల్ బ్రొకేడ్.
ఇది కూడా 1000 రూపీసే మేడం. నెక్స్ట్ కలర్ మనకు చూసారు ఇంత.
కాకపోతే ఇవి మాత్రమే ఉన్నాయంట.
అవును మేడం,
ఎవరు ముందు ఆర్డర్ చేసుకుంటారో లేదంటే షాప్కి వచ్చి పర్చేస్ చేస్తారో వాళ్ళు తీసుకోవచ్చు.
ఇది ఒక కలర్ కాంబినేషన్ మేడం. మంచి బాటిల్ గ్రీన్ మనకి రెడ్ కలర్ తో చాలా బాగుందండి, బ్యూటిఫుల్.
ఇందాక కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ చూసాం కదా, కొంచెం చేంజ్ చేశారు అంతే వీవింగ్ అనేది.
అవును మేడం, వీవింగ్ స్టైల్లో డిజైన్ చేంజ్ అవుతాయి.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఇది ఒక డిజైనింగ్ మేడం. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ మనకి మంచి బాటిల్ గ్రీన్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది.
బాగుంది చూడండి.
మనకు పళ్ళు కూడా మనకి రిచ్ మనకి పళ్ళు ఉంటుంది మేడం. అండ్ మనకి అవును మేడం, నెక్స్ట్ మనకి కూడా చాలా బ్యూటిఫుల్ గా మనకి సెల్ఫ్ వీవింగ్ తో అండ్ మనకి బోర్డర్స్ బ్యూటిఫుల్ గా హైలైట్ చేసాం చూడండి.
బ్లౌజ్ బ్రొకెట్. ఓకే, ఇలా చూడండి.
మనకి కంప్లీట్ వీవింగ్ డిజైనింగ్ మేడం. ఇది శారీలోనే మనకు వీవింగ్ సెల్ఫ్ వీవింగ్ తో చాలా బ్యూటిఫుల్ గా లైట్ వెయిట్ తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంది. ఇదంతా ఫ్యాబ్రిక్ మనకి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది మేడం. మంచి మహేశ్వరి సిల్క్ లో మనకి బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా దీంట్లో చాలా బాగుందండి. కలర్ కూడా మనకి
దీనికి ఆపోజిట్ అండి, ఇందాక గ్రీన్ కి opposite magenta bottle green, చాలా బాగుంది.
combination magenta bottle green colour combination అండి, చాలా బాగుంది. అండ్ మరొక కలర్ మేడం దీంట్లోనే,
3 వచ్చాయి ఇందులో అయితే.
ఇందులో మనకి కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇదో కలర్ కాంబినేషన్,
మూడికి మూడు అదిరిపోయాయి అసలు చాలా.
హైలైట్ కలర్స్ మేడం ఇవి. బ్రైట్ కలర్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్స్ కూడా. అండ్ మనకు ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి మంచి డార్క్ బ్లూకి వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ మేడం. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి. ఇవన్నీ కూడా మనకి బ్రైట్ కలర్స్ మనకి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి అంతే softness fabric madam, light weight madam.
light weight ఉన్నాయి మెయిన్ గా.
And మరొక కలర్ కాంబినేషన్ ఇది కూడా మనకి చాలా బాగుందండి. మనకి మంచి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్కి వచ్చేసి
ఇలా చూడండి, లైట్ మంచి ఎల్లోకి
మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్ గా ఉంది మేడం. కాంబినేషన్ కూడా మనకి బ్యూటిఫుల్ గా ఉందండి, ఆరెంజ్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకి బ్లూ మేడం. బ్లూ వచ్చేసి పింక్ చూడండి, ఇది కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
నేవీ బ్లూకి పింక్. షాప్కి అయినా రావచ్చండి మనకి ఇక్కడ కొత్తపేట.
మీకు ఇమీడియట్లీ మనకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్. ఇవేంటంటే మనకు సెలెక్టెడ్ పీసెస్ మేడం.
అవునవును,
మీరు కలర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా బ్రైట్నెస్ గా కలర్ కాంబినేషన్ కూడా మనకి అంతే బ్రైట్నెస్ తో ఉన్నాయండి. చాలా బాగుంటాయి. మనకి బెస్ట్ ఆఫర్ లో ఇస్తున్నాం. అండ్ మనకు ఓన్లీ ఇవన్నీ కూడా చూపించినవన్నీ కూడా 1000 రూపీసే అండి.
లిమిటెడ్ స్టాక్, రిపీట్ అవ్వవు ఇవి.
అవును మేడం,
ఇప్పుడు మనకి ఏవి చూపించారో అవన్నమాట.
ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో. మనకి మంచి yellow colour combination sky blue అండి. అండ్ సెల్ఫ్ మొత్తం కూడా వీవింగ్ లో వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ తో బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో చాలా బాగుంటుందండి.
ఇది సెల్ఫ్ వీవింగ్ ఉంటుందండి చీరలోనూ అంతే, మనకి బ్లౌజ్లోను కూడా అంతే.
అవును మేడం. అండ్ మనకి ఇవి కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ మనకు మంచి కోటాలో మనకి డిజైనర్ పీస్ అండి. ఇవి కూడా కోటాలో మనకి లైట్ వెయిట్ చాలా బాగుంది చూడండి. కంప్లీట్ మనకి ఇది కూడా మనకి 1000 రూపీస్లోనే వస్తుంది. సారీ మొత్తం కూడా మనకి అవును మేడం, లైట్ వెయిట్ మనకి చాలా మనకు గ్రామ్స్ తో ఉంటుందండి, అంత లైట్ వెయిట్ ఉంటుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్ కూడా, చాలా లైట్ వెయిట్
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్ ప్లెయిన్ వస్తుంది మేడం, కోటాకి సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది.
ప్లెయిన్. దాంట్లోనే ఇంకో కలర్
ఇది కూడా మనకి చాలా బాగుందండి కలర్ కూడా,
navy blue.
Navy blue colour చూడండి మేడం కలర్ కూడా ఇది కూడా మనకి చాలా బాగుందండి.
చాలా బాగుంది. మధ్యలో ఫ్లవర్స్ అట్లా 2 కలర్స్ వచ్చాయండి ఇందులో.
అవును మేడం, సిల్వర్ మనకి 2 కలర్స్ మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ మనకు డిజైన్ కూడా మనకి చాలా బాగుంది చూడండి. ఇది కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్లో.
లైట్ అంటే ఎల్లోలోనే చాలా లైట్ షేడ్
అవును మేడం, ఇలా వస్తుంది మేడం శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి డిజైన్ కూడా ఉంది.
బాగుంది చీర అయితే.
కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
గ్యాప్ బార్డర్తో
గ్యాప్ బోర్డర్ స్టైల్తో శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ ఉంటుంది.
బాగుంది.
పైన మనకి బోర్డర్ పిస్తా గ్రీన్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం. శారీ మనకు మిడిల్ లో మొత్తం కూడా కంప్లీట్ ఒక వేవ్ స్టైల్ డిజైన్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం మేడం. అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ డిజైనింగ్ వస్తుంది.
మొత్తం వస్తుంది.
అవును మేడం, ఇందులో వచ్చేసి కూడా మనకి ఇవి బ్లౌజ్ ప్లెయిన్ మేడం.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఇందులో కూడా మనకి 3 కలర్స్ ఉన్నాయి మేడం. చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి కూడా చూడండి.
అంటే ఫ్యాబ్రిక్ సేమ్ అండి, కొంచెం డిజైన్ మారింది.
డిజైన్స్ మనకి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇది కూడా మనకి డిజైన్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా.
లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు.
అవును మేడం, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా.
అసలు ఆ లైట్ కలర్స్ ఇచ్చి సీ గ్రీన్ లో బార్డర్స్ ఇవ్వడము, మ్యాచింగ్ అయితే మంచిగా లుక్ వైజ్ బాగా కనబడుతుంది. ఇది
ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇప్పుడు చూపించినవన్నీ కూడా 1000 రూపీస్ మేడం.
1000లోనే ఇవన్నీ, జస్ట్ 1000 రూపీస్.
చూడండి మనకు సెలెక్టెడ్ పీసెస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ చాలా బాగుంటుంది. అండ్ మరొక కూడా ఇది కూడా
అంటే ఏవో ఓల్డ్ డిజైన్స్ అట్లా చూసినట్టు లేవు, ఇప్పుడు రన్నింగ్ డిజైన్సే ఉన్నాయి అన్ని.
అన్ని రన్నింగ్ డిజైన్స్ మేడం. నేను ఏంటంటే ఒక్కొక్క పీసెస్ ఉన్నవన్నీ కూడా మనకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం.
అవును,
ఇది కూడా చాలా బాగుంది చూడండి, మంచి గ్యాప్ బోర్డర్లో బ్యూటిఫుల్గా మనకి డిజైన్ అనేది కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకు నెక్స్ట్ మనకు డిజైన్స్ అనేది కూడా చూద్దాం.
బ్రొకెట్ లో బ్లౌజ్. నెక్స్ట్ చూద్దాం
నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకు అన్ని 1500 రేంజ్ మేడం.
రేంజ్.
మనకి చాలా చాలా బాగుంటాయి. బట్ట కూడా మనకి సాఫ్ట్ ఉంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలర్ కాంబినేషన్ కూడా మనకి. మనకు పైన మనకి పింక్ కలర్ బార్డర్ తీసుకున్నాం, మనకు మిడిల్లో ఆరెంజ్ అనేది ఫ్లవర్స్ అనేది బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకొని మనకు అవుట్లుక్ కూడా మనకు పింక్ అనేది బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నామండి.
ఇలా
అండ్ ఈ సారీ కూడా మనకి 1500 రూపీస్ మాత్రమే మేడం.
1500.
అవును మేడం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి.
దాంట్లోదే
దాంట్లోనే మరొక కలర్, ఇది కూడా మనకి గ్రీన్ మ్యాచింగ్ తో మనకి బ్యూటిఫుల్ గా హైలైట్ మేడం.
లైట్ కనకాంబరం షేడ్, దానికి గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారు. సారీ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది చూడండి.
బ్లౌజ్ మొత్తం కూడా మనకి కాంట్రాస్టింగ్ తో బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ మనకి ఈ సారీ కూడా మనకి 1500 rupees madam.
1500 రేంజ్లో
నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ సారీ కూడా చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి.
మంచి ఎల్లో ప్యాటర్న్ అండ్ క్వాలిటీ బాగుంటుందండి ఇదంతా కూడా.
మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్, సాఫ్ట్నెస్ అండి. ఫ్యాబ్రిక్ అనేది కూడా మనకి ఎలాగా ఫాలింగ్ అంటే అలా ఫాలింగ్ అయిపోతుందండి.
అది
అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా మంచి మనకి కోటా డిజైన్ అండి. చాలా బాగుంటుంది మనకి డిజైన్ కూడా చూడండి. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా మనకి మంచి బ్రౌన్ కలర్ బోర్డర్, మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా స్మాల్ మనకి ఫ్లవర్ మనకి డిజిటల్ స్టైల్లో డిఫరెంట్ గా హైలైట్ చేసుకున్నాం.
డిజిటల్లో ఇచ్చారు. కలర్ కూడా అంటే గ్రే కలర్కి స్నఫ్ కలర్ అనేది తీసుకున్నారు.
అవును మేడం, స్టఫ్ కలర్ తో హైలైట్ చేసుకున్నాం మేడం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ ఇది
నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 1500 అండి.
1500. పిచ్వై ప్రింట్స్ అంటాం కదా, దాంట్లో వచ్చింది.
పిచ్ why print కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. పైన మనకి బోర్డర్ మనకి మంచి పింక్ కలర్, మిడిల్లో చూసుకుంటే మొత్తం పిచ్ why print తో బోర్డర్ అనేది బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం madam.
బార్డర్ బాగుంది.
And next colour combination కూడా మనకి చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్
కాంబినేషన్ కూడా మంచి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ తో బ్యూటిఫుల్ గా సారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి సెల్ఫ్ క్రీమ్ కలర్ ఇది మనకి బ్రొకెట్ జరీ వర్క్ అనేది హైలైట్ చేసుకున్నాం మేడం.
ఇదంతా జరీ వీవింగ్,
జరీ వీవింగ్ తో బ్యూటిఫుల్ గా సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ తో మనకి హైలైట్ చేసుకున్నాం మేడం.
సేమ్ బార్డర్స్ చూడండి, చిన్న బార్డర్స్ ఇచ్చారు.
అవును మేడం. అండ్ పళ్ళు చూసుకుంటే రిచ్ పళ్ళు ఉంటుందండి.
ఓకే, పళ్ళు
పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళుతో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది కూడా మనకి 1500 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ శారీ చూద్దాం.
క్లాత్ బాగుంది ఇది.
అవును మేడం. నెక్స్ట్ కూడా దాంట్లో కలర్ కాంబినేషన్ అండి.
దాంట్లోనే ఇలా చూడండి,
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డార్క్ ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ తో సారీ మొత్తం కూడా కంప్లీట్ మనకి జరీ వీవింగ్స్ అండ్ మనకి బ్రౌన్ స్టైల్ తో బ్యూటిఫుల్ గా మనకి ఫ్లవర్స్ అనేది హైలైట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ మనకి కూడా చూసుకునే మనకి చాలా బాగుందండి. మనకి మంచి టిష్యూలో
లైట్ వెయిట్ ఉంది బాగా, కొంచెం వెయిట్ ఉంటుందేమో అనుకున్నాము, అస్సలు లేదు.
లైట్. అవును మేడం, చాలా లైట్ వెయిట్ తో మనకి రిచ్ మనకి పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నామండి ఇది కూడా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ వస్తుంది మేడం.
ఒకసారి బ్లౌజ్ చూపించారా ఇందులో? ప్లెయినా? ఇది బ్లౌజ్ అండి.
ఇదండి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
కానీ
చాలా మనకి లైట్ వెయిట్ మేడం.
అంటే డే టైమా నైట్ టైం ఏ టైం అయినా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సాఫ్ట్ ఉంది.
అవును మేడం. నెక్స్ట్ అవును మేడం.
1500.
నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి మంచి బెనారస్ వీవింగ్ స్టైల్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం మేడం.
పింక్ క్లాత్ చూడొచ్చు, సాఫ్ట్, ఆ షైన్ కానీ మెత్తగా.
మనకి అవును, లుక్ కూడా మనకి అంతే బ్యూటిఫుల్ ఉంటుంది మేడం. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ మనకి పళ్ళు టాజిల్స్ అనేది.
ఇలా చూడండి, ఈ టజల్స్ చూడండి, ఇవి వేయించాలంటేనే 300-400 అవుతాయి మనకి ఖచ్చితంగా.
అవును మేడం. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ బ్లౌజ్ బ్రొకేడ్ వస్తుంది ఇది కూడా.
బ్లౌజ్ బ్రొకేట్ 1500 ఇప్పుడు.
అవును మేడం. నెక్స్ట్ మనకి శారీ కూడా చూడండి ఎంత బాగుందో.
సేమ్ ఈ పింక్లోని ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ వేరు.
సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మనకి డిజైన్ వేరండి.
ఎట్లా చూడండి,
శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఫ్లవర్స్ డిజైన్ ఇది మనకి బ్యూటిఫుల్ గా మనకు కంచి బోర్డర్స్ తో పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది మేడం.
కంచి బార్డర్ ఇలా మంచిగా గ్రాండ్గా పళ్ళు ఇచ్చారు.
బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి శారీ కూడా చూద్దాం మేడం.
నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నది మనకి చాలా బాగుందండి. మంచి చాక్లెట్ బ్రౌన్ అండి. చాక్లెట్ బ్రౌన్కి వచ్చేసి మనకు మంచి మెరూన్ కలర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం చూడండి. మనకు డిజైన్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బట్ట మనకి చాలా సాఫ్ట్ ఉంటుందండి. షైన్ కానీ లుక్ చూడండి ఎంత గ్రాండ్నెస్గా ఉంటుందో మనకి. అండ్ పళ్ళు చూసుకుంటే మాత్రం రిచ్ మనకి పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం మేడం.
లోపల వైపు ఉన్నట్టుంది బ్లౌజ్.
అవును మేడం, బ్లౌజ్ మనకి లోపల సైడ్ ఉంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి బోటల్ గ్రీన్తో మనకి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. బార్డర్ కూడా మనకి మ్యాంగో స్టైల్ డిజైనింగ్తో కంటిన్యూషన్ మనకి ఫ్లవర్ బూటీ అనేది శారీ మొత్తం కూడా హైలైట్ చేసుకున్నాం. పళ్ళు చూసుకుంటే మనకి రిచ్ మనకి పళ్ళుతో బ్యూటిఫుల్గా హైలైట్ అవుతుంది. టాజిల్స్ ఉన్నాయి మేడం.
ప్రతిదానికి టజల్స్ అనేవి ఇచ్చారు, బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం.
బ్రొకెట్
ఇది కూడా మనకి 1500 అండి. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మనకి చాలా బాగుందండి. ప్యూర్ మనకు మహేశ్వరిలో వచ్చేసి డిజైన్ కూడా చూడండి.
రెండు.
శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఆల్ ఓవర్ మనకి ఇదే గ్యాప్ మనకి డిస్టెన్స్తో వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఒక డైమండ్ డిజైనింగ్తో మల్టీ కలర్ థ్రెడింగ్ అనేది యూస్ చేసుకున్నాం మేడం. శారీ మనకు ఓవరాల్గా కంటిన్యూషన్ ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మనకి గ్రే కలర్తో వచ్చింది.
ఇది
బ్లౌజ్ వచ్చేసి కూడా కాంట్రాస్ట్ గ్రే కలర్ తోనే బ్లౌజ్ ఉంటుంది మేడం.
ఇది కూడా మంచి బ్రొకెట్ స్టైల్ జాల్ వీవింగ్ ఇచ్చారు.
అవును మేడం, చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో అండి క్లాత్. మహేశ్వరి శారీస్ అన్నారా?
మహేశ్వరి సిల్క్స్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది మేడం. మరొక కలర్ కూడా చూడండి, మంచి బోటిల్ గ్రీన్ అండి.
గ్రీన్.
మంచి మనకి బోటిల్ గ్రీన్ లో బ్యూటిఫుల్ గా శారీ మొత్తం కూడా హైలైట్ చేసుకున్నాం. బ్రొకెట్ స్టైల్ తో మనకి శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ తో మనకి ఉంటుంది. నెక్స్ట్ కలర్ కూడా మేడం చాలా బాగుంది.
ఇంకో కలర్
ఇప్పుడు చూసారు కదా టూ కలర్స్, మరొక కలర్ కూడా మంచి బ్లూ కలర్ తో శారీ మొత్తం కూడా కంప్లీట్ మనకు డైమండ్ స్టైల్ తో మనకు మల్టీ కలర్స్ ఇది కూడా బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకోవచ్చు.
దాంట్లోదే బ్లూ.
చూడండి ఎంత బాగుంటుందో. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు గ్రే కలర్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనకి వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా ప్యూర్ మనకు మహేశ్వరి మేడం. దాంట్లో కూడా మనకి చాలా సాఫ్ట్ గా బట్ట కూడా సీక్వెన్స్ వర్క్ అనేది బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం.
అవును, మధ్యలో ఇట్లా వచ్చాయి.
సీక్వెన్స్ వర్క్ బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకొని అండ్ బోర్డర్ కూడా చూసుకుని మనకి బోటిల్ గ్రీన్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం. శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ తో మనకి బ్యూటిఫుల్ గా మనకి మంచి ఎల్లోతో ఫ్లవర్స్ అనేది హైలైట్ చేసుకున్నాం. మనకి రిచ్ మనకి కంచి బోర్డర్ తో చాలా గ్రాండ్ గా అనేది బోర్డర్ ఉంటుందండి. పళ్ళు చూసుకున్న మనకి సీక్వెన్స్ కడ్డీ లైన్స్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి.
పళ్ళు బ్లౌజ్ ఇది ఇటువైపు.
చాలా బాగుంటుంది బ్లౌజ్ వచ్చేసి కూడా.
ఎంత సాఫ్ట్ ఉందో క్లాత్ మాత్రం.
అవును మేడం, 1500.
1500 ఇప్పుడు ఆఫర్లో.
అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మేడం,
సేమ్ ఇందాక చూసిన డిజైనే,
దాంట్లో గ్రే కలర్ తో బ్యూటిఫుల్ గా ఉంది మేడం. గ్రే మనకి పీచ్ కలర్ చాలా రేర్ కాంబినేషన్ అండి.
పీచ్ కలర్,
క్లాసీగా ఉంటుంది, మనకి డిగ్నిఫైడ్ గా ఉంటుందండి.
డిగ్నిఫైడ్గా లుక్ బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి contrast. And next colour combination కూడా మనకి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఇది కూడా ప్యూర్ మహేశ్వరిలోనే బ్యూటిఫుల్ గా ఉంది చూడండి.
ఆహా, కలర్ బాగుంది, సాఫ్ట్గా ఉంది బాగా.
బట్ట చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. మనకి మంచి చాక్లెట్ బ్రౌన్ కి వచ్చేసి మనకి మంచి మెహందీ గ్రీన్ తో బ్యూటిఫుల్ గా హైలైట్ చేసుకున్నాం.
కాంబినేషన్ అసలు బాగా.
Assam colour combination madam.
Blouse చూడండి
బ్లౌజ్ కూడా మనకి స్మాల్ బూటీతో బ్యూటిఫుల్ గా హైలైట్ చేశారు చూడండి.
ఇలా
సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి డిజైన్తో చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి 1500 అండి. ఇందులో వచ్చేసి మరొక కలర్ మేడం,
పింక్ ఉంది.
మంచి పింక్ కలర్తో చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. మన ఇది కూడా వచ్చేసి మనకు పికాక్ గ్రీన్ బార్డరు అండ్ మనకి మంచి రాణి పింక్ అండ్ బార్డర్స్ కూడా మనకు బిగ్ బార్డర్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం. బ్లౌజ్ కూడా మంచి పికాక్ బ్లూతో బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది కూడా మనకు చాలా బాగుంది madam combination.
Combination Excellent.
And next మనకి కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది మనకు వచ్చేసి బార్డర్స్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడా. అండ్ బార్డర్స్ చూసుకుంటే మనకి ఇది లెంతీ బార్డర్తో బ్యూటిఫుల్గా ఉంటుంది బార్డర్ కూడా. అండ్ పైన మనకి రెడ్ బార్డర్తో సారీ మిడిల్లో చూసుకుంటే మొత్తం కూడా కంప్లీట్ జరీ లైన్స్తో హైలైట్ అయింది. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్తో ఉంటుంది మేడం.
లోపల వైపు ఉందండి, ఇటువైపు చూపించు.
బ్రొకెట్ స్టైల్తో మనకి బ్లౌజ్ ఉంటుంది.
ఇదిగోండి బ్లౌజ్ అంతా బ్రొకెట్లో,
ఫుల్ బ్రొకెట్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా మనకి 1500 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా మనకి చాలా బాగుంది చూడండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి బ్యూటిఫుల్గా మనకి గ్రీన్తో పిస్తా మనకి మెహందీ గ్రీన్తో చాలా బాగుంది మేడం.
మెహందీ గ్రీన్తో హైలైట్ చేస్తారు.
ఇది కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి బార్డర్ కూడా. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా బ్రొకెట్తో హైలైట్ చేసుకున్నాం.
బ్లౌజ్
అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది చూడండి. మంచి మనకి సెల్ఫ్ వీవింగ్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేసుకున్నాం మేడం.
ఇలా
శారీ మొత్తం కూడా మనకి కడీ బోర్డర్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. కంప్లీట్ మనకి క్రీపర్స్ మనకు వర్క్తో శారీ మొత్తం కూడా హైలైట్ చేసుకున్నాం. ఇది కూడా మనకి 1500 రూపీస్ మాత్రమే మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్తో రాణి పింక్ ఉంటుందండి.
ఇది
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా మనకి చాలా దీంట్లోనే కలర్ మేడం.
కలర్
దీంట్లోనే మనకి కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. శారీ మొత్తం కూడా ఇది కూడా కంప్లీట్ మనకి ఇలాగే వీవింగ్స్తో బ్యూటిఫుల్గా శారీ మొత్తం కూడా ఉంటుంది మేడం.
ఇది ఏమన్నారు క్లాత్?
క్లాత్ మనకి మహేశ్వరిలో వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది బట్ట, చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి.
సాఫ్ట్ ఉంటది బాగా మెత్తగా.
నెక్స్ట్ మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టింగ్ మేడం.
దీంట్లో కూడా బ్రొకేడే అండి ఇది.
నెక్స్ట్ కలర్ కూడా మనకి చాలా బాగుందండి.
ఇది కూడా ఈ క్యాటలాగ్ లోదే green
అవును madam, green colour, parrot green, ఇది మనకి పింక్ కలర్
పిస్తా. ఇక్కడ కాంబినేషన్ మళ్ళీ కాంట్రాస్ట్ లో
అవును మేడం. పళ్ళుతో మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇదండి. అంటే కలర్ని బట్టి కొన్నిసార్లు ఇలా ఉంటుంది కదా.
అవును మేడం, ఇప్పుడు చూసారు కదండి, అన్ని కూడా మనకి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి. 1000 1500లోనే ఇవి డిజైన్స్ అన్ని చూపించానండి. మంచి బెస్ట్ ఆఫర్ మేడం.
అండ్ అదే అంటే వీడియో పర్పస్ మాత్రం కొంచెం చూపించారు కదా, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
అవును మేడం, అవును మేడం, స్టోర్కి వస్తే చాలా ఉన్నాయి మేడం.
అవన్నీ కూడా మంచి ఆఫర్స్ 1000 1500.
అవును మేడం, 1000 1500 అండి ఇప్పుడు నేను చూపించినవన్నీ.
వీడియోలో చూపించిన కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి మరీ తీసేసుకోవచ్చు. అండ్ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే 1000 రూపీస్లో కానీ 1500లో కానీ ఆ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇప్పుడు రన్నింగ్ మోడల్స్ చాలా వచ్చాయండి. సో డెఫినెట్గా ఒకసారి అయితే రావడానికి ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయొచ్చు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.